హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంకా నిన్న తొలి ఏకాదశి, శయన ఏకాదశి సందర్భంగా నేను ఇలా ముగ్గులు పెట్టుకున్నానండి. అలాగే మా గార్డెన్లో ఫ్లవర్స్ మీకు అందరికీ తెలుసు కదా, ఈ మధ్య లాంగ్ వీడియోస్ ఏం చేయలేదు, కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల. ఈ ఫ్లవర్స్ అన్నీ కోసుకున్నా. మందారాలు ముందులాగా పూస్తున్నాయి, కాకపోతే కొంచెము రెమ్మలన్నీ వీక్ అయినాయండి, ఎండలు బాగున్నాయి కదా. ఇంకా అలాగే ముందు మనకు ఇక్కడ ఉండేటువంటి తులసమ్మకు, కృష్ణయ్యకు అంతా ఒక మంచి తడి క్లాత్ తీసుకొని శుభ్రమైన దాంతో అంతా డస్ట్ అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. మాకైతే విపరీతమైన వీధురుగాలు అండి ఈ మధ్య, ఒకటే గాలి అనమాట. ఎండ అలాగే ఉంది, గాలి అలాగే ఉంది, వర్షాలు అయితే లేవన్నమాట. అంటే అంతా డస్ట్ అంతా పట్టింది కదా అనేసి ఇంకా తులసి కోటను, అలాగే కృష్ణయ్యను, ఇంకో తులసమ్మను అందరినీ బాగా శుభ్రం చేసుకున్నాను అనమాట. మనము ఈ పండుగ చాలా ముఖ్యమైనది కదండి మనకు, అందువల్ల ఆదివారము తెల్లవారుజామునే లేచి, ఇది మాత్రము శనివారమే చేసుకున్నా, కొన్ని పనులు శనివారం చేసుకున్నా, కొన్ని పనులు ఆదివారం చేసుకున్నా అనమాట. ఈ కాంపౌండ్ కడగడము, ఇల్లు తుడచడము అదంతా మా పని ఆమె రామక్క చేసింది. ఇలాంటి పనులన్నీ కూడా నేను చేసుకుంటాను అనమాట. తులసి కోట శుభ్రంగా తుడిచేసుకొని మంచిగా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఏదైనా కూడా అలా శుభ్రం చేసుకుంటేనే మనకి చాలా మనశ్శాంతిగా ఉంటుంది. శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైనటువంటి ఈ తులసమ్మను మనము ఎంతో భక్తి శ్రద్ధలతో ఈరోజు పూజించుకుంటే కూడా చాలా మంచిదన్నమాట. అందువల్ల నేను ఇలా మంచిగా శుభ్రం చేసుకుంటున్నా. ఇంకా ఈ ఏకాదశి, తొలి ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువుకు అత్యంత ఇష్టమైన ఏకాదశి అనమాట. మనకు అందరికీ తెలిసిందే. ఈ ఏడాదిలో మనకి 24 ఏకాదశులు ఉండగా ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నుంచి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తాడు. ఈ కాలాన్ని చాతుర్మాసంగా పిలుస్తారు. హిందూ మతంలో ఈరోజు అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. భక్తులు ఈరోజు ఉపవాసం ఉండి విష్ణువుని పూజిస్తూ మోక్షాన్ని కోరుకుంటారు. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ఇష్టమైన ఏకాదశి ఇదే. హిందూ సంప్రదాయం ప్రకారం నేటి నుంచి అన్ని పండుగలు కూడా ప్రారంభమవుతాయని మనము తెలుసుకుంటామన్నమాట. ఈ విధంగా మన పెద్దవాళ్ళ ద్వారా మనటువంటి పురాణాల్లో కూడా ఈ ఏకాదశి యొక్క ప్రత్యేకత ఇలా ఉంటుందన్నమాట. ఇంకా ఈరోజు మనము ఈ శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైనటువంటి తులసమ్మ పూజ, శ్రీ మహావిష్ణువుకు మనము ఇష్టమైనటువంటి ఆయనకు ఇష్టమైనటువంటి పేలాల పిండిని ప్రసాదంగా, అలాగే పానకము, వడపప్పు, అలాగే మనము తెల్లవారుజామునే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని తలస్నానం చేసుకొని ఈరోజు పసుపు రంగుల బట్టలు వేసుకొని పూజిస్తే చాలా మంచిదని చెప్తున్నారు పెద్దవాళ్ళు. అలాగే పూజా మందిరాన్ని శుద్ధి చేసుకొని లక్ష్మీనారాయణల ఫోటోలు శుభ్రంగా తుడిచి గంధము కుంకుమ బట్టలతో అలంకరించుకొని వెండి ప్రమిదలు ఆవు నెయ్యి వేసి 3 ఒత్తులుగా విడతీసి దీపం వెలిగించాలి. తులసి చామంతి వంటి అంటే తులసి దళాలను ముందు రోజే కోసుకోవాలి, ఏకాదశి రోజు కోసుకోకూడదని చెప్తున్నారు. తులసి చామంతి వంటి పసుపు రంగు పూలతో విష్ణుమూర్తిని పూజించాలి. తెల్లగన్నేరు, నందివర్ధనం, తుమ్మి, జాజి పూలు కూడా ఆ దేవునికి సమర్పించుకుంటే చాలా మంచిది అని చెప్తున్నారనమాట. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే 2 మంత్రాలు చదువుకుంటూ పూజ చేయాలి. అంటే మనము విష్ణు సహస్రనామము చదవగలిగిన వాళ్ళు అది చదువుకోవచ్చు, అలాగే విష్ణు అష్టోత్తరం అని చేసుకోవచ్చు అక్షతలతో కానీ పూలతో కానీ. అలాగే విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి పచ్చకర్పూరంతో మనము హారతి ఇవ్వాలి. అలాగే ఆ స్వామికి తీపి పదార్థాలను నైవేద్యంగా కూడా సమర్పించాలి. పూజ ప్రారంభించే ముందు ఈ ఏకాదశి వ్రతాన్ని పూర్తి భక్తితో ఉపవాసం ఉండి ఆచరిస్తారు. శ్రీ మహావిష్ణువు ముందు నేను ఈరోజు మీకోసం ఉపవాసం ఉంటున్న స్వామి అని మనం సంకల్పం చెప్పుకొని ఇలా తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించడం ద్వారా మనకు చాలా విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయని పురాణాలు చెప్తున్నాయన్నమాట. నేను మా వారు కూడా, అంటే మా ఇంట్లో ప్రతి ఏకాదశికి మా వారు ఉపవాసం ఉంటారు. నేను మీకు చాలాసార్లు చెప్పాను, నాకు వీలైనంతసేపు ఆఫ్టర్నూన్ వరకు కానీ 2 వరకు కానీ 3 వరకు పనులతో ఉంటా. మరి ఏదైనా నాకు చాలా నీరసంగా ఉందనిపిస్తే ఫ్రూట్స్ తింటానన్నమాట. అలా మా ఇంట్లో ఇది రొటీన్గా జరిగేదన్నమాట. ఈరోజు నేను మా వారు ఇద్దరం కూడా ఉపవాసం దీక్ష అనుకున్నాము. మా వారు ప్రతి ఏకాదశికి ఉంటారు, ఇంకా నేనైతే ఇంకా ఈ ఏకాదశికి ఉండాలని ఇలా తులసమ్మకు కృష్ణయ్యకు పూజలతోటి ఇంట్లో పూజ మొదలు పెట్టాను అనమాట. ఇంకా ఇలా ఏదో ఒకటి మనము దేవునికి సంబంధించినటువంటి పనులు చేసుకుంటూ ఉంటే ఈ ఉపవాసంలో ఉన్న విషయాన్ని కూడా మనము మర్చిపోతాం అన్నమాట. చూడండి, కృష్ణయ్యకి కుంకుమ చందనంతో బొట్లు పెట్టుకొని అలాగే పూలమాలలు అల్లానండి. ఇవి ఉన్నాయి కదా నూరుహారాలు, మన మొక్కలు ఉన్నాయి కదా, పూలు ఉన్నాయి కదా నూరుహారాలు, ఎర్ర పూలు, ఆ పూలతోటి కొన్ని సువర్ణ పుష్పాలు అక్కడక్కడ వేసి ఇలా మాలలు కట్టి తులసమ్మ వారికి అలాగే కృష్ణయ్యకి వేశాను. నాకు చాలా కలగా అనిపించింది అనమాట. మంచిగా శుభ్రం చేసి మంచిగా ధూపం దీపంతో అలాగే మామిడి పూల నైవేద్యంగా పెట్టి ఆ స్వామివారిని నమస్కరించుకొని అలాగే తులసమ్మను నమస్కరించుకొని శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైనటువంటి తులసిమాతను నమస్కరించుకొని ఆయురారోగ్యాలను ఇవ్వమని కోరుకున్నాను అనమాట. చూసారా ఎంత కలగా ఎంత అందంగా ఉన్నారో అమ్మవారు కానీ తులసమ్మవారు కృష్ణయ్య. బాగుంది. నాకైతే చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా అనిపించిందండి. పూలమాల వేసేపటికి కృష్ణయ్యకి అందము పెరిగింది, అందంగా ఉన్నారు, చూడటానికి చాలా కలగా ఉన్నారు కదండి.
ఇంకా ఇంట్లో పూజా సామాగ్రి అంతా కడిగి పెట్టుకునేటివన్నీ మళ్ళీ ఒకసారి క్లాత్ తీసుకొని తుడుచుకుంటున్నానండి శుభ్రంగా. ఆల్రెడీ కడిగి పెట్టినటివి మనం ఊరికనే నిన్ననే కడిగి పెట్టుకున్నా, అది మళ్ళీ మరకలు మరకలుగా అలా ఉంటాయి కదా, ఈ ఇత్తడి రాగి ఇవన్నీ కూడా ఒకసారి కొంచెము తుడిచిపెట్టేసుకొని ఇంకా పూజ గదిలోకి వెళ్ళి దేవునికి పూజ చేసుకోవడానికి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. వీటిని నేను నిమ్మరసము సబ్బిన వేసి కడుక్కుంటానండి. అలాగే ప్రమిదలు కూడా వెండి మాత్రము ఓన్లీ సబ్బిన పౌడర్తోనే కడిగేస్తాను అనమాట. వెండి గిన్నెలు, వెండి ప్రమిదలు ఇవన్నీ కూడా. ఇంకా అంతకుమించి ఏమి నా దగ్గర ఏమి వాడను, నిమ్మరసము సబీనా పౌడర్తోనే రుద్దేసుకుంటాను అనమాట. చూడండి శుభ్రంగా మంచిగా తళతళలాడుతున్నాయి. మరి ఈజీగా అలా అంటే అలా ఈజీగా ఏమి అయిపోవాలండి. ఊరికి అందరు చెప్తూ ఉంటారు చాలామంది వీడియోస్ చేసుకుంటూ మీరు చాలా ఈజీగా అలా కడుక్కోవచ్చని. కొంచెమైనా మనం ఎఫర్ట్ పెట్టాలన్నమాట. మన బలము ఉపయోగించి ఇలా చింతపండుతో కానీ సబీనా పౌడర్ కానీ, లేదు నిమ్మరసము సబీనా పౌడర్తో కూడా రుద్దితే బాగా వస్తాయి అన్నమాట. కానీ రుద్దిన వెంటనే మనము ఇలా క్లాత్తో తుడిచిపెట్టుకుంటే నీటి మరకలు కానీ అవన్నీ కూడా ఉండకుండా కొంచెం బాగుంటాయి అన్నమాట. ఇలా ఇవన్నీ చేసుకుంటున్నాను అనమాట. విష్ణు సహస్రనామము ఫోన్లో పెట్టుకొని వింటూ ఈ పనులన్నీ చేసుకుంటూ ఉంటాను అనమాట. అంటే మన మైండ్ డైవర్ట్ కాకుండా ఆ దేవుని నామస్మరణలో చేసుకుంటూ ఉంటే బాగుంటుందని నేను ఇలా చేసుకుంటాను అనమాట. మార్నింగ్ ఈరోజు టిఫిన్ చేసే పని లేదు, వంట చేసే పని లేదు, ఓన్లీ టీ మాత్రం తాగాము. ఇంకేవంతా ఇలా పనులు చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఈరోజు స్వామివారి కోసమని మనకు శ్రీ విష్ణుమూర్తికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ బియ్యం పిండితో చేసినటువంటి ప్రమిదలు అంటే ఇష్టం కాబట్టి ఆ ప్రమిదలు తయారు చేశాను. అలాగే పెసరపప్పు నానబెట్టుకున్నానండి, వడపప్పుకు పానకానికి బెల్లం నానబెట్టుకున్నాను. ఇంకా ఇవి జొన్నలు ఉన్నాయి కదా, జొన్న పేలాలు చేసుకొని కొద్దిగా పేలాల పిండి చేసి పెడతాము దేవునికి. కొన్ని పేలాలు కొద్దిగా పేలాల పిండి చేద్దామని ఒక గ్లాసు జొన్నలు ముందుగానే మేము జొన్న పిండి వాడుతూ ఉంటాం అన్నమాట. జొన్న రొట్టెలు చేస్తూ ఉంటాను. ఇవి మరపట్టించాలని ఆల్రెడీ ఒక 2 kg ready చేసుకోన్నా. మామూలుగా అయితే గిన ఇవి శుభ్రంగా కడిగేదంతా మీకు ఇక్కడ అందుకనే చూపించలేదు, ఆల్రెడీ కడిగి ఆరబెట్టుకునేవన్నమాట. ఒక గ్లాస్ తీసుకొని వాటరు బాయిల్ చేసుకొని అందులో ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు ఇలా జొన్నల్ని ఉడకపెట్టుకోవాలన్నమాట. ఉడకపెట్టుకొని తర్వాత వడబోసుకొని ఇలా ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి ఒక 1 అవరు.
ముందు రోజైనా చేసి పెట్టుకోవచ్చు. ఎంతసేపు 1 అవర్ కాదు, అయితే ఫ్యాన్ కింద చాలండి. ఇవేమి కటకట అంటూనే ఉంటాయి అన్నమాట. మెత్తగా అయిపో ఉడికినా కూడా మనం ఏమి ఎక్కువసేపు ఉడకపెట్టాం కదా, ఓన్లీ ఒక 5 మినిట్స్ లోపలే అనమాట. తర్వాత ఒక 1 అవర్ అయిన తర్వాత మందపాటి ప్యాన్ కానీ ఏదైనా ఒకటి తీసుకొని బాగా వేడిగా వేడెక్కిన తర్వాత కొన్ని కొన్ని జొన్నలు వేసుకొని, చాలామంది మొక్కజొన్నలతో కూడా చేస్తారు, నేను ఎప్పుడు కూడా జొన్నలతోనే చేస్తాను అనమాట. మా అమ్మ కూడా ఇలాగే జొన్నలు వేయించి వాళ్ళు ఈ తిరగలు ఉంటుంది కదండి, తిరగల్లో వేసి ఇసిరేవాళ్ళు అనమాట. చూడండి ఎంత బాగా మల్లెపూల్లాగా తెల్లటి పేలాలు వస్తున్నాయి చూసారా. ఈ సౌండ్ కూడా భలే గమ్మత్తుగా భలే ఉంటుందండి, చిట్టుపిట్ట చిట్టుపిట్ట అని అందరూ అంటారు కదా, పేలాలు పేలినట్టు పేలినట్టు పేలుతున్నావు ఎందుకు అని. నాకు ఈ సౌండ్ వింటే ఆ డైలాగ్ గుర్తొచ్చింది. ఒక గ్లాసు జొన్నలతోటి నాకు అక్కడ ఉన్నటువంటి డీస్ ఈ డీస్ నిండా వచ్చాయండి పేలాలు. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోయిందనమాట. అంతా ఒక హాఫ్ అన్ అవర్ లోపలనే ఈ పని అంతా అయిపోయిందనమాట. ఎందుకంటే పొద్దునే ఆ జొన్నలు కాసేపు బాయిల్ చేసి క్లాత్ మీద ఆరబెట్టి పెట్టుకున్నా కాబట్టి ఇంకేముంది, ప్యాన్ పెట్టుకొని ఇలా చేసేసుకోవడమే. సౌండ్ విన్నారు కదా, చిట్టుపట్ట చిట్టు చిట్టుపట్ట అని భలే ఉంది కదా ఆ సౌండ్. నాకు భలే గమ్మత్తుగా అనిపించిందండి ఇవన్నీ చేస్తుంటే. ఇంతకుముందు కూడా చాలాసార్లు చేశాను. ఒక్కోసారి ఈ జొన్న పేలాలు కూడా అమ్ముతారండి మా ఇంటి దగ్గరికి, అప్పుడప్పుడు వస్తూ ఉంటారు అనమాట. ఈ ఇయర్ ఎవరు రాలేదు, లేకపోతే నేను తీసి పెట్టుకుంటాను అనమాట జొన్న అటుకులు, జొన్న పేలాలు అలాంటివి. ఇప్పుడు ఈ ఇయర్ ఎవరు రాలేదు కాబట్టి నేనే చేయాలనేసి ఇలా చేస్తున్నాను అనమాట. అలాగే మీకు కూడా వీడియో షేర్ చేస్తే బాగుంటుంది కదా, చేస్తున్నా. చాలామంది మొక్కజొన్నతో కానీ జొన్నలతో కానీ చేసుకుంటారు. ఇంకా తర్వాత పేలాల పిండికి మనకు అందరికీ తెలిసిందే కదా, నేనైతే విష్ణుమూర్తి స్వామి కోసమని ఇలా కొద్దిగా బెల్లము, పేలాలు, కొద్దిగా ఇలాచి, ఒక 2 ఇలాచి వేసి మిక్సీ పట్టి పేలాల పిండి తయారు చేశానండి. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది అనమాట. మనం అందులో జీడిపప్పు అలాగే ద్రాక్ష నెయ్యిలో వేయించి వేసేసి స్వామికి నైవేద్యంగా సమర్పించాను అనమాట. అలాగే ఇక్కడ పిండితో చేసినటువంటి, వరి పిండితో చేసినటువంటి పిండి ప్రమిదలు అనమాట. ఆ స్వామివారికి పిండి ప్రమిదల్లో మనం ఆవు నెయ్యితో దీపాలు పెట్టుకుంటే చాలా ఇష్టము, మనకు కూడా చాలా మంచిది అని చెప్తారు కాబట్టి, మన పురాణాలు చెప్తున్నాయి, మన పెద్దవాళ్ళు చెప్తున్నారు కాబట్టి. ఈ పిండి కూడా నేను ఇంట్లో రైస్ ఫ్లోర్ అయిపోతే ఈరోజు బియ్యం నానబెట్టి మిక్సీ పట్టి మరీ చేస్తున్నానండి. కొంచెం ఓపిక తెచ్చుకొని, ఇంకా వేరే పనులు లేవు కదా, అంతా ఈరోజు అంతా దేవునికి సేవలే అనమాట. ఇవన్నీ కూడా ఈ పనులన్నీ చేసుకుంటూ కూర్చున్నా. ఇవన్నీ కూడా స్వామికి ఎన్ని ప్రమిదలైనా పెట్టుకోవచ్చు, ఒకటే పెద్ద ప్రమిదైనా పెట్టుకోవచ్చు. నేనైతే అయినా 7 ప్రమిదలు పెట్టాను, అమ్మవారికి ఒకటి అనమాట, లక్ష్మీదేవికి ఒకటి అని, మొత్తము 8 అయ్యాయి ఆ పిండితోటి. ఎన్ని అయితే అన్ని చేద్దాం అనుకున్నాను. సరే 7 కానీ 9 కానీ 11 కానీ అలా పెట్టవచ్చు కదా, 5 అయినా పెట్టవచ్చు.
ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి అయితే మనం 7 శనివారాల వ్రతం చేసేప్పుడు 7 ప్రమిదలు పెట్టుకుంటాము. ఇంకా విష్ణుమూర్తి అయినా వెంకటేశ్వర స్వామి అయినా అందరూ ఒకటే అవతారం కాబట్టి ఇలా ప్రమిదలు తయారు చేశాను. చూడండి, ప్రమిదలు ఎంత ఈజీగా చేసుకోవచ్చో. పిండి ప్రమిదలు చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా గంధము పసుపు కలిపి కొద్దిగా పన్నీర్ వేసుకొని ఇలా తిరునామాలు పెట్టేశాను అనమాట. బాగున్నాయి కదా, ఎంతో ఫాస్ట్గా చాలా ఈజీగా. ఈ పిండి బియ్యం పిండి కలిపేటప్పుడు మనం బియ్యం పిండిలో పాలు బెల్లం వేసి కలపాలండి. నెయ్యి కూడా ఉంటే నెయ్యి కూడా వేయచ్చు. నేను నెయ్యి మర్చిపోయాను. ఇవి తర్వాత మనము ఈ ప్రమిదలన్నీ మనం వెలిగించిన తర్వాత, కొండెక్కిన తర్వాత ఈ పిండి ప్రమిదల్ని మనము ఆవుకు కూడా పెట్టచ్చు అంటారు. ఆవుకు నైవేద్యంగా పెట్టచ్చు అనమాట. ఆవులు వస్తాయి కదా మనకి ఇంటి దగ్గరికి, ఆవులకు పెడితే ఏం కాదు. నేను చాలాసార్లు పెట్టాను కూడా అనమాట. ఎందుకంటే అందులో చెడు పదార్థాలు ఏం లేవు, మనం ఫ్రెష్గా ఆడించిన పిండి, కొద్దిగా పాలు బెల్లమే ఉన్నాయి కాబట్టి ఆ బియ్యం పిండితో చేసినటువంటి ఆ ప్రమిదలను మనం అలా ఆవులకి పెట్టవచ్చు అనమాట. ఇలాగా ఎంతో అందంగా ఆకర్షణీయంగా ఉండేటువంటి తిరునామాలతోటి బియ్యం పిండి ప్రమిదలు కూడా చేశారనమాట. ఎవరైనా ఇప్పుడు చాలామంది చేస్తున్నారు. మామూలుగా శనివారం కూడా చేసి పెట్టుకుంటే మనకి ఆ స్వామివారికి ఇష్టమైనటువంటి ఇలాంటి పిండి ప్రమిదలను కానీ ఆయనకి ఇష్టమైనటువంటి నైవేద్యాలను కానీ మనం సమర్పిస్తే మనకు కూడా కొంచెము ఆ స్వామివారి యొక్క అనుగ్రహం ఉంటుంది. మనకు కూడా ఆ స్వామి కోసం మేము అంతో ఇంత సేవ చేశామనేటువంటి సంతోషం కూడా కలుగుతుందన్నమాట. ఇలా చూడండి. అలాగే మా పూజ రూమ్లో నేను ముందు వైట్ పేపర్ ఉండేది కదండి, దేవుని పటాలు అన్నీ పెట్టాను కదా విగ్రహాలకు కింద వైట్ షీటు, అది మనకు తెలుసు కదా ఇప్పుడు అడేసివ్ పేపర్ అని దొరుకుతుంది, అంటుకుపోతుంది అనమాట. అదే న్యూస్ పేపర్ అవి వేసుకోకుండా ఇలాంటివి వేసుకుంటే బాగుంటుంది. ఆ వైట్ ఊరికే మాసిపోతుంది అనేసి నేను ఇది కలర్ది వేసాను అనమాట. ఇది కూడా బాగుంది. ఇంకా ఇలా ఇది అమ్మవారికి ఒక ప్రమిద, అలాగే 7 ప్రమిదలను బియ్యం పిండితో చేసినటువంటి ప్రమిదలను స్వామివారికి పెట్టి నైవేద్యాలు కూడా పెట్టాను అనమాట. పూలతో అలంకరించాను. రోజా పూలు, చేమంతి పూలు, జాజి పూలు, మల్లెపూలు, అలాగే ఇంకా మాకు మా మామిడి తోటలో ఉండేటువంటి మామిడి పండ్లు, ఇంకా పెసరపప్పు, పానకము, అలాగే కొన్ని పేలాలు, మళ్ళీ పేలాల పిండి అన్నీ పెట్టాను అనమాట స్వామికి. ఇవన్నీ కూడా స్వామికి సమర్పించి నేను అష్టోత్తరము, విష్ణు అష్టోత్తరం చేసుకున్నానండి. తర్వాత విష్ణు సహస్రనామం కూడా పుస్తకం పెట్టుకొని అలాగే ఫోన్లో వింటూ నేను కూడా చదివాను అనమాట. ఆ స్వామి అనుగ్రహం మీకు అందరికీ కూడా ఉండాలి, మీరందరూ కూడా చల్లగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నానండి. ఇది ఒక పిండి ప్రమిద లక్ష్మీదేవి అమ్మవారికి కూడా పెట్టాను అనమాట.
ఎంతో కలగా ఉన్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. మనము ఎంత శ్రద్ధగా ఎంత అయినా పూజ చేసుకోవచ్చు అండి, మన శక్తి మేరకు చేసుకోవచ్చు. ఇది నా శక్తి మేరకు నాకు ఓపికనంత వరకు నేను ఇలా చేశాను అనమాట. అలాగే ఈ గజలక్ష్మి దీపము అమ్మవారి కోసం వెలిగించాను. ఈ ప్రమిదలన్నీ కూడా విష్ణుమూర్తి కోసం వెలిగించాను అనమాట. ఇదేనండి ఈరోజు నేను తొలి ఏకాదశి శయన ఏకాదశి సందర్భంగా చేసుకున్నటువంటి నా పూజా విధానం అనమాట. ఇంకా గొప్ప గొప్పగా చేసుకున్న వాళ్ళు కూడా ఉండవచ్చు, నేనైతే ఈ మాత్రం చేసుకోగలిగాను. అలాగే ఇక్కడ ఒక పెద్ద ప్రమిద శంకుచక్ర మూడు నామాలతోటి ఉండేటువంటి ఒక ప్రమిదం చూసారు కదా మీరు ఇప్పుడు. అది కూడా నేను శనివారాలు ఏకాదశి రోజులు కూడా వెలిగిస్తూ ఉంటాను అనమాట. అది కూడా ఈరోజు ఆ ప్రమిద నిండా నూనె పోసి అది కూడా వెలిగించాను అనమాట. తర్వాత కాసేపు ధ్యానం చేసుకొని విష్ణు అష్టోత్తరం అయిన తర్వాత విష్ణు సహస్రనామం చేసి తర్వాత కొద్దిగా నేను నైట్కు దీక్ష విరమించేసి ఉపవాస దీక్ష టిఫిన్ తినేసానండి. మరుసటి రోజు వరకు ఉండలేదు. స్వామివారికి కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చి పూజ ముగించానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.